సో ఇప్పుడు మీరు ఆల్రెడీ విడిపోయి టూ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర, two and half years.
Two and half years.
ఇక్కడ టూ టాపిక్స్ సార్. యాక్చువల్గా మీ పేరెంట్స్ వచ్చింది ఒకటి మీ ఫ్యామిలీ డిస్ప్యూట్, అది మీ పర్సనల్. మీరు ఒకళ్ళు వచ్చి మాట్లాడినా మేము చేయాల్సిన సర్వీస్ ఏమన్నా హెల్ప్ చేయగలమా లీగల్గా ఏంటనేది మాట్లాడతాం. మేజర్ టాపిక్ ఏంటో తెలుసా? నైన్త్ క్లాస్ నుంచి మీరు డ్రింక్ చేస్తారు, మీ జీవితం ఇలా ఉండడానికి కారణం మీ తాగుడు అనేది మాకు తెలిసిన విషయం.
అంటే నైన్త్ క్లాస్ నుంచి నేను డ్రింక్ అంటే నార్మల్ నార్మల్గా నేను సెవెంత్ క్లాస్లో డీజే ఫీల్డ్ ఆపరేటింగ్ ఫీల్డ్కి వచ్చాను.
పోనీ టెన్త్ క్లాస్ నుంచి అసలు మీరు ఏం పని చేస్తారు? డ్రైవింగా, డీజేనా?
ఇప్పుడు నేను డ్రైవింగ్ చేస్తా, కాకపోతే ఫస్ట్ డీజే ఫీల్డ్, డీజే ఆపరేటర్ను డీజే ఆపరేటర్ను నార్మల్గా ఇప్పుడు ఏమైనా వరదలో పోతాయి బీట్స్ కానీ ఎప్పుడో ఒకసారి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు అలా, లేకపోతే ఇక ఎప్పుడైనా బయటికి వెళ్తే ఫ్రెండ్స్ తోటి.
డీజేలో ఉండేవాళ్ళు. నైన్త్ టెన్త్ అంటే చిన్నపిల్లలు కదా, ఆ టైంలో మీకు ఎందుకు అట్లా అనిపించింది?
అంటే నేను ఈ అలవాటు పడ్డాను నార్మల్గా డీజే ఫీల్డ్కు.
ఏంటి మీ ఫ్రెండ్స్ అంతా అలా ఉండేవాళ్ళ? వాళ్ళ వల్ల తాగారా మీరు?
నా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంతా నా టెన్త్ బ్యాచ్లో వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ బాయ్స్ అయితే అంటే థర్టీన్ మెంబర్స్ డీజే ఫీల్డ్లో ఉండేది.
అందరూ తాగుతారు, ఇక మీకు కూడా తప్పక స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది.
ఆ తర్వాత మరీ అంత ఏం లేదు నాకు అప్పుడు, మరి
నాన్న తాగిన తర్వాత తాగిన తర్వాత ఇంటికి వచ్చి నాకు పరిస్థితి ఏంటో చెప్పండి మీరు.
గుర్తుంటుందా గుర్తుండదా నాన్న?
అప్పట్లో నార్మల్గానే ఉండేది, మరి ఇంత ఏం లేదు. ఇప్పుడు ఈ మధ్య ఏం గుర్తుండదు నాకు.
అమ్మ ఎలా కనిపిస్తుంది, నాన్న ఎలా కనిపిస్తాడు మీకు తాగి ఇంటికి వచ్చినాక?
ఇప్పుడు వీళ్ళ విషయంలో నేను సీరియస్ అయ్యే ముచ్చట వీళ్ళ అనేదానికై సెకండ్ సారి మళ్ళీ నేను అక్కడికి వెళ్ళినప్పుడు మా బావును మా మామయ్య అటు మా అక్కని చేసుకున్న భర్తను వీళ్ళిద్దరు కలిసి చేయలేపిల్లు చేయలేపి అవసరం లేదని చెప్పి అమ్మాయిని విడదీసి నన్ను ఇటు పంపించిల్లు. పంపించిన వెంటనే అమ్మాయి ఫోన్ చేసి మళ్ళా నేను వాళ్ళ ముందు ఏం చేయలేకపోతానా, మళ్ళీ నేను ఫోన్ చేసి మాట్లాడినట్టు మా ఇంట్లో చెప్పకు, మళ్ళీ ఇటు అమ్మాయి ఇటు మా ఫోన్ చేసి చెప్పదు.
ఓ పర్సనల్గా మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. పెళ్ళికి ముందు తాగుడు సంగతి చెప్పండి. పెళ్ళికి ముందు తాగొచ్చి ఇంటి దగ్గర మీరు చేసే న్యూసెన్స్ ఏంటి, మీరేం మాట్లాడతారు?
పెళ్ళికి ముందు ఇంటి దగ్గర న్యూసెన్స్ అంటూ ఏం లేదు. ఈ పెళ్ళి అయిన తర్వాత, ఈ విడిపోయిన తర్వాత ఇప్పుడు న్యూసెన్స్ అయింది.
అమ్మా నాన్న ఎప్పుడన్నా కొట్టారా తాగి?
తాగిన ఎప్పుడు కొట్టలేము.
మీ నాన్నకి హెల్త్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
Kidney problem
మీ అమ్మని మీ నాన్నని ఎల్ అనే పదాలతోటి బూతులు తిడతారు, అవునా కాదా?
అది రీసెంట్గానే అయింది.
రీసెంట్గా స్టార్ట్ చేశారు కొత్త డెవలప్మెంట్.
రీసెంట్గా మనం తాగినప్పుడు రీసెంట్గా ఒకరోజు ఈ మాట చెప్పినా నేను.
అంతకుముందు ఎప్పుడు మీరు కొట్టిన కొట్టుళ్ళకి వాళ్ళు భరించలేక పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళారు, నిజమేనా?
అంతకుముందు ఎప్పుడు ఈ మాట అయ్యాలి నేను కొట్టిన కొట్టుల్లో కాదు, నేను వచ్చి ఈ విషయంలో నేను ఎందుకంటే దీంట్లో ఇంకో కారణం, అమ్మాయి రేపు పెళ్లి చేసుకుంటానంగా ఈరోజు అమ్మాయి అబ్బాయితో మాట్లాడుకుంటా దొరికిందంట. అది మా అక్కకు మా అమ్మకు తెలుసు. ఈ ముచ్చట పెళ్ళి అయిన నెల తర్వాత ఈ అబ్బాయితో దొరికిందని చెప్పిన విషయం ఈ ముచ్చట మరి అప్పుడు అప్పుడు చెప్పింది నాకు. అదే నాకు తాగినప్పుడు ఈ మైండ్లో మరి మీరు ఎందుకు చెప్పలే, ఆ రోజు చెప్తే ఆ రోజు పెళ్ళి ఆపుతుండ్రు.
నేను ఫస్ట్ మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు అడిగిన క్వశ్చన్ అదే, మీ మీరు పెళ్లి చేసుకుంటారన్నప్పుడు మీ అమ్మ నాన్న వద్దు అన్నారు, అవునా కాదా?
వద్దు అని చెప్పి టాపిక్ తీయలే వాళ్ళు. ఆ టాపిక్ అంటే ఈ పెళ్ళైన రేపు పెళ్ళనంగా ఈ రోజు దొరికిందని చెప్తలేనా, మరి ఈరోజు ఫోన్ మరి చెప్పుంటే నేను ఆగిపోయేటోడిని కదా.
ఆ విషయం చెప్పుంటే నేను ఆగిపోయేవాడిని కానీ అప్పటికే మీరంతా వాళ్ళ- వాళ్ళ ఫ్యామిలీ అంతా నీకు ఒక గ్రూప్ వేశారు. నెక్స్ట్ నువ్వు ఒక లీడర్ అయిపోయావు. నీకు చెప్తే ఏం గోలో, చెప్పకపోతే ఏం గోలో వాళ్ళ భయం వాళ్ళకు ఉంది. ఎందుకంటే అప్పటికి ఓ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు కదమ్మా.
వాళ్ళ భయం వాళ్ళకంటే ఒకటి కన్న కొడుకు జీవితం అక్కడ నాశనం అవుతుందని చెప్పి ఇంకొక బాధ అనేది ఉండాలి కదా. ఇప్పుడు బయట వ్యక్తి ఎవరో అంటే చెప్పకుండా ఒక లెక్క ఉంటుంది.
ఉమ్.
నీకు ఆమె చేసుకున్నది నీ కన్న కొడుకే కదా, ఆమె చేసుకున్నది నీ కన్న కొడుకే కదా, మా అక్కకి నీ సొంత తమ్ముడే కదా. సరే ఇప్పుడు మా అక్కని చేసుకున్న మా మా బావ వాళ్ళిద్దరిని నేను కావాలనే విడదీసిన అని వీళ్ళకి ఫోన్ చేసి చెప్పిండు. మీరు ఏం చేస్తారు, నీ ఇద్దరిని కావాలనే విడదీసిన, మీరు ఏం చేస్తారంటే తిరిగి ఒక మాట కూడా అనలే, ఇంతవరకు ఒక టాపిక్ కూడా అనలే. మీ ఇద్దరం గొడవ ఇంత విడిపోతే వీరు వాళ్ళకి ఫోన్ చేసి అంకుల్ బాగున్నారా, తిన్నారా, ఏం చేస్తున్నారు, అన్న ఏం చేస్తున్నారు అని వాళ్ళ ఫ్యామిలీతో వీళ్ళు కలిసిపోతారు. ఇక్కడ వాళ్ళు నన్ను చేసింది, నన్ను దూరం చేసింది, ఇవన్నీ కలర్ అవుపోలే కదా వీళ్ళకు.
అక్కడ కూతురు ఫ్యామిలీకి స్పాయిల్ అవుతుంది కదా. అల్లుడు మంచోడే, కూతురు మంచిదే. నీ నిన్ను వెనకేసుకొచ్చి కూతురు కాపురాన్ని రోడ్డు మీద పడేసుకోలేరు కదా. నువ్వు ఒక్కరోజు స్టాండ్ గా ఉండవు, ఏ రోజు ఎటు వెళ్తావో తెలియదు. ఎదురు వాళ్ళందరి హెరాస్మెంట్ కంటే నీ హెరాస్మెంట్ ఎక్కువ ఉంది వాళ్ళకి.
ఇప్పుడు అదే రోజు అదే రోజు ఇవన్నీ సపోర్ట్ ఉంటే నా పరిస్థితి ఇక్కడ దాకా రాకపోతుంది కదా.
తాగొచ్చావో వాళ్ళకి సినిమా చూపిస్తావు. అరే నువ్వు చేసే పంచాయతీ ముందు అది చాలా చిన్న పంచాయతీ నాన్న, నువ్వు చెప్పినా ఇనే పరిస్థితులు లేవు. సరే ఇప్పుడు నీకు భార్య కావాలా వద్దా? ఇన్ని తెలుసుగా నీకు, ఇన్ని తెలుసుగా నీకు భార్య కావాలా వద్దా?
ఆల్రెడీ విడాకులు అయిపోయింది. నేను ఫోన్ చేసి ఆల్రెడీ ఆమెకు మెసేజ్ చేసిన, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేయలేను.
సో నీకు ఇన్ని తెలిసినా భార్య కావాలని అనుకుంటున్నావు. ఆ రోజు కూడా ఆ పంచాయతీ నీకు తెలిసినా కూడా ఆ అమ్మాయిని చేసుకునేవాడివి. ఎందుకంటే నువ్వు ఆ రోజు అంత స్ట్రాంగ్ గా ఉన్నావు. ఎవరి మాట నువ్వు టెన్త్ క్లాస్ నుంచి వినట్లా. వాళ్ళ ఊరికే డమ్మీ, సొసైటీ కోసం డమ్మీ అమ్మా నాన్న.
అంత స్ట్రాంగ్గా ఉన్నా అంటే ఇప్పుడు ఇద్దరు కలిసి అరే ఇట్లా చేస్తుందిరా ఆయన అని చెప్తే చెప్తేనే కదా తెలిసేది.
అరే
ఒకటి ఇప్పుడు చెప్పొద్దు అంటే కొడుకు తాళి కట్టని ఏమన్నా కానీ అన్నట్టే కదా. మరి నువ్వు తల్లివైనప్పుడు ఒకసారి చెప్పడానికి సాహసం ఎందుకు చేయాలి? అరే నా కొడుకు జీవితమే కదా నాశనం అయ్యేది. ఈ రోజు కళ్ళ ముందు మాట్లాడిన ముచ్చట రేపు పెళ్ళి అయిన తర్వాత మాట్లాడదానికి గ్యారంటీ ఒక ఆలోచన లేదా?
అమ్మ వీళ్ళు రమేష్ రమేష్ వీళ్ళిద్దరు సవ్యంగా ఉన్నాను.
పెళ్ళి అయిన తర్వాత మాట్లాడదాని ఆలోచన లేదా?
రమేష్ రమేష్ వన్ సెకండ్, నేను నేను నీ తరపున అమ్మా, వీళ్ళిద్దరు సవ్యంగా కాపురం చేసుకుంటూ ఒక నలుగురు ఐదుగురు పిల్లలు కనుంటే అసలు ఆ పెళ్ళికి ముందు చెప్పారా పెళ్లి తర్వాత చెప్పారా అనే అంశం రాదు.
సరే.
ఎప్పుడైతే కనుక వీళ్ళది చెడ్డ చెడగొట్టబడిందో ఇప్పుడు ఈ ప్రశ్న వస్తుంది. మీరు అప్పుడు ఏంటి, కర్ర ఇరగకూడదు పాము చావకూడదు అన్నట్టు పెళ్ళి అయిన తర్వాత అన్నీ సర్దుకుపోతాయని అనుకున్నారు. వాళ్ళిద్దరు కూడా అదే అనుకున్నారు. కానీ ఇక్కడ బ్లేమ్ ఎవరి మీద వచ్చింది?
మా మీదనే వచ్చింది సార్.
రాగానే ఇక్కడ కూర్చోగానే ఫస్ట్ అడిగింది ఒక్కటే, కూతురు జీవితం ఒక లెక్క, కొడుకు జీవితం ఒక లెక్క అని నేను అడిగాను. తాగి మాట్లాడినా తాగకుండా మాట్లాడినా రమేష్ కరెక్టే మాట్లాడతాడు. యాంగ్రీ యంగ్ మ్యాన్, కానీ బ్రతక నేర్చినోడు, తెలివైనోడు.
ఎస్ సార్, కరెక్ట్ మాట్లాడతాడు. కానీ అది జీవితంలో కూడా ఫాలో అయితే మేము అంతకంటే గొప్ప తల్లిదండ్రులుగా మేము నిలబడతాం సార్. మాట జారకూడదు. ఎదుటి వ్యక్తి వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ గౌరవించి మాట్లాడాలి. ఎంత మాట అంటే అంత మాట మాట్లాడితే మేడం మాకు అక్కడ ముఖం లేదు.
అమ్మ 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 సునీత గారు, రెండు అంశాలు మేడం, రెండు అంశాలు మేడం.
మాకు మాట్లాడడానికి లేదు.
ఒకటి, తల్లిదండ్రులుగా మీరు ఇప్పుడు వరకు ఆ అబ్బాయిని ఎలా పెంచారు, ఎలా చూసుకున్నారు అనేది, అందులో అస్సలు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికి కూడా క్వశ్చన్ లేదు. కానీ ఏంటంటే రమేష్ ఉండేటటువంటి మానసిక పరిస్థితిలో, లేదంటే అతను తాగేటటువంటి మత్తు మత్తు మందు వల్ల ఎక్కడో ఎవరినో ఒకరిని చాట్ ఇక్కడ పాయింట్అవుట్ చేయాలి, ఫింగర్ ఎవరో ఒకరిని చూపెట్టాలి ఏలు. ఆ మహాతల్లా దొరకదు, ఆ కుటుంబం ఎండగట్టి వదిలేశారు. ఈరోజు కనిపించే శత్రువులు ఎవరు? మీరు ప్రే వాస్తవానికి నేను చెప్తున్నాను కదా, ఈ అబ్బాయి ప్రేమించినంత ఇదిగా మీ ఇద్దరిని మిగతా ఇద్దరు పిల్లలు కూడా ప్రేమించరు.
ప్రేమించారు సార్.
ఎస్, తాగినప్పుడు ఎంత ప్రేమ చూపెడతాడో తాగిన తర్వాత అంత రాక్షసుడిలా మారిపోతాడు. ఆ కారణం ఒకటి పట్టుకున్నాడు, ఇంకా మిమ్మల్ని చించి చెండాడుతున్నాడు.
Yes sir.
అది నేను చెప్పదలుచు.
మమ్మల్ని వదిలి కూడా అమ్మాయి దగ్గర ఉన్నా కూడా మమ్మల్ని వదిలి ఉండలేడు. మేము ఆ మాట కూడా చెప్పాము, మేము లేకుండా వాడు బ్రతకలేడు, కానీ మేము కావాలి, ఆ రోజు మేము కనబడాలి, మేము కనబడకుండా ఉండలేడు, కానీ మేము కనబడితే మా పరిస్థితి ఏమవుతుందో అనేటువంటి సిచ్యువేషన్లో మేము ఉండాల్సి వస్తుంది. ఏం చేయాలి?
మళ్ళీ ఎంత గొడవ చేసినా కూడా గొడవలు అయితే మళ్ళీ అమ్మ కావాలంటే ఆడి కావాలి.
మేము ఎక్కడికైనా వెళ్ళిపో
సరే, ఇప్పుడు ఎలాగో మీ పేరెంట్స్ చేసింది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే పెళ్లి పెళ్లికి ముందు రోజే మాట్లాడుతుంది, మీకు చెప్పకపోవడం అనేది నిజంగా వాళ్ళు చేసినటువంటి తప్పు, అది నేను యాక్సెప్ట్ చేస్తాను. బట్ పెళ్ళైన తర్వాత కూడా దొరికిన తర్వాత మీరు మళ్ళీ మీ ఆవిడతో మాట్లాడుతున్నారు, అన్ని సెటిల్ చేసుకుందాం అనుకుంటున్నారు.
ఎస్
మరి తాగుడు గోలు ఏంటి, వాళ్ళని తిట్టడం ఏంటి? మరి హ్యాపీగా ఆవిడ తెచ్చుకొని మీరు కాపురం చేసుకోవచ్చు కదా.
అయితే ఇప్పుడు నేను తెచ్చుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా నేను వీళ్ళని ఇన్వాల్వ్ చేసి నేను అనలే. ఇప్పుడు ఆమె బెంగళూరులో చదువుతుంది, నాకు స్టేటస్లు వచ్చినాయి, వాట్సాప్ స్టేటస్లు. ఆ అమ్మాయి నెంబర్ నాకు సేవ్ అయి ఉంటుంది. నువ్వు వద్దు అనుకున్న దానివి, పేపర్లో పంపించిన దానివి, నీ స్టేటస్లు ఎందుకు వస్తాయి అని చెప్పి మధ్యలో ఇంకొక వాళ్ళ సిస్టర్ అనే అమ్మాయి ఉంటుంది, నాకు నార్మల్ టాపిక్ తీసింది. టాపిక్ తీసి మామూలుగా మాట్లాడి ఇప్పుడు వితిన్ సెకండ్స్లో ఇప్పుడు ఎప్పుడైతే కావాలని ఉంటుందో ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్లో ఉన్నటువంటి ఫోన్ కట్ అయిపోతుంది.
మా అమ్మాయి ఒక గేమ్ ఆడుతుంది,
ఎస్ సార్,
గేమ్ ఆడుతున్నారు మరి.
మస్తు గేమ్ ఆడుతుంది,
మరి అలాంటి అమ్మాయి మీకు
గేమ్ ఆడుతుంది.
మీరు పిక్చర్ చేస్తుంది.
అవసరమా?
ఈ విషయం నేను అని స్టేటస్లో ఇక నేను నార్మల్గానే ఉన్నా. ఇప్పుడు ఆ విషయంలో నేను టాపిక్ తీయాలి. నీ లైఫ్ ఏందో నువ్వు చూసుకున్నావు. మొన్న రీసెంట్గా నాకు నార్మల్గా మెసేజ్ వస్తే నీ లైఫ్ ఏందో నువ్వు చూసుకున్నావు, అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం ఏం రిస్క్ చేయలేం. నువ్వు ఎక్కడన్నా ఉన్నావు, బెంగళూరులోనే స్టడీ, ఆ తర్వాత నీది ఏందో నీది నువ్వు చూసుకుంటావు. ఇక నేను ఇన్వాల్వ్ గాను, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, నా మీద నీకు ఎటువంటి కోపం ఉందో నాకు తెలియదు, కానీ నీ మీద మాత్రం నాకు ఎటువంటి కోపం లేదు. నీ లైఫ్ ఏందో చూసుకోను అంతేనా.
ప్రేమ ఉందా? ప్రేమ ఉందా? ప్రేమ ఉందా?
నువ్వే ఇప్పుడు వన్ సైడ్ నేను దీని విషయంలో కూడా ఒక మాట చెప్తాను సార్.
కోపం లేదు.
ఒక అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకొని కొన్ని రోజులు కాపురం చేసిన తర్వాత ఒకవేళ కొన్ని మాటలు తెరిచిన తర్వాత అది బయటికి మనం లేదు అని చెప్పుకున్నా కానీ లోపల ఏదో మూలకు ఉంటుందా ఉండదా సార్ ఒక క్యారెక్టర్ ఒక మనిషి మీద. ఇప్పుడు బయటికి నా రెచ్చగొట్టుకోనికి నాకు లేదు అని చెప్తానేమో, అది ఏదో అంటనేమో, అది అన్నా కానీ లోపల ఉండేది అయితే ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు ఏం వర్క్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు డ్రైవింగ్ చేస్తాను.
చేస్తున్నారా? మరి డ్రింక్ చేసి డ్రైవింగ్ ఎట్లా చేస్తారు?
నేను డ్రింక్ చేయ డ్రైవింగ్ అంటే నేను ట్వంటీ డేస్ కానీ థర్టీ డేస్ కానీ డ్రింక్ చేయకుండా ఉంటా.
మానేసారా పూర్తిగా?
తాగినప్పుడు ఒక టూ డేస్ త్రీ డేస్ తాగితే అంతే కదా.
ఒక టెన్ డేస్ తాగుతారా? కంటిన్యూస్ తాగుతూ గిరి ప్రదక్షిణలు చేసుకుంటూ ఉంటారా ఇల్లంతా?
ఏం
అమ్మా నాన్న ఉతుక్కుంటూ ఏముంటది ఇంట్లో? బెల్టా, కర్ర?
ఆయన ప్రతిసారి నీ ఇంటికాడ ఇంటికి రాను అసలు.
కాదు నాన్న, ముప్పై తమ్ముడు ముప్పై రోజులు ఆపినోడు రెండు రోజులు ఎందుకు తాగుతావు? నాకు తెలియక అడుగుతా.
ఆరు నెలలు కూడా ఆపిండు.
ఆరు నెలలు కూడా ఆపాడా?
ఏం ముట్టుకోవాలి, బాగున్నాడు.
ఏం తమ్ముడు ఏంటి నాన్న, ముప్పై రోజులు ఆపినోడు రెండు రోజులు ఎంత అవుతావు?
లైఫ్ లో కొన్ని కొన్ని ఆలోచనల తర్వాత ఒక మూమెంట్ నాకు
తాగేదేదో లిమిటెడ్ గా తాగినా బాగుండు. తాగేసి వచ్చి బూతులు తిట్టడం కొట్టడం అనేది ఇంతవరకు కరెక్ట్? పేరెంట్స్
మొన్న జరిగిన మ్యాటర్ నాకు, ఎందుకంటే నాకు ఉండే ఆలోచన ఉన్నది. ఎందుకంటే ముఖం పట్టుకొని మా బాగుండే నేను ఇద్దరిని కావాలని విడదీసిన అన్నప్పుడు నువ్వు ఒక సపోర్ట్ ఇచ్చి నాకు ఎందుకు మాట్లాడలే, నువ్వు ఎందుకు అనలే అనే ఆలోచన ఉన్నది. నువ్వు ఆ రోజు నాకు ఎందుకు చెప్పలే, ఆ విషయమే తీసా అన్న. మొన్న కూడా ఆ విషయమే తీసా అన్న, మీరు ఆ రోజు ఎందుకు చెప్పలే?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.